ఓం శ్రీమాత్రే నమః. జీవహింస మహాపాపం. ఈ భూమి మీద స్వేచ్ఛగా నివసించడానికి మానవునితో సహా సకల జీవరాశులకు సమాన హక్కులు ఇవ్వబడ్డాయి. ఎవరూ ఎవరికి బానిసలుగా ఉండాలని ఎక్కడా చెప్పలేదు. ఈ సృష్టిలోని అన్ని జాతులలో గొప్పది మానవ జాతి. అన్ని జన్మల కంటే మానవ జన్మ అత్యున్నతమైనది. కనుక సకల జీవరాశులను సంరక్షించే బాధ్యత మానవునికి అప్పగించబడినది. తద్వారా మానవుని సంరక్షించే బాధ్యత భగవంతుడు తీసుకున్నాడు. అయితే మానవుడు ఏం చేస్తున్నాడు? తనకు మిగతా జాతుల కంటే ఎక్కువ బలం, అధికారం ఉందని తనకు ఇష్టం వచ్చినట్లుగా వాటిపైన హింసకు పాల్పడుతున్నాడు. తనకు ఏదైనా చిన్న నొప్పి అయితే అమ్మో బాబోయ్ చచ్చిపోతున్నాను అంటూ కేకలు వేస్తాడు. భగవంతుడిని తూలనాడుతూ ఉంటాడు. నీకైతే నొప్పా, వాటికి లేదా నొప్పి? నీ గోడు మాత్రమే విని భగవంతుడు వాటి గోడును నిర్లక్ష్యం చేస్తాడా? బలంతో భారం వహించమని చెప్తే బాధలకు గురి చేస్తావా? నీ హింసాపూరిత చర్యలతో ఆ మూగ జీవాల ఆర్తనాదాలు నీకు మంగళ వాయిద్యాలుగా వినిపిస్తున్నట్లుగా అనుభూతి చెందుతున్నావేమో గుర్తుపెట్టుకో. ఏదో ఒక రోజు నీకు కూడా అదే గతి పడుతుంది. నీవు ఏమి చేసినా దానికి ప్రతిఫలం ఉంటుంది. అప్పుడు నీ గోడును వినడానికి భగవంతుడు సైతం చెవులు మూసుకొని నిద్రపోతాడు. తస్మాత్ జాగ్రత్త. జీవహింస మహాపాపం. జై శ్రీరామ్.